ఆ ఎవరైతే మరి విడవబడి ఈ లోకాల నుంచి వెళ్ళిపోయారో ఆ కుటుంబాన్ని మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? ఆదరించాలి. అందరనండి, ఆదరించాలి. రెండోది ఏంటంటే బలపరచాలి. ఏంటంటే మళ్ళీ చెప్పండి, బలపరచాల. మూడోది ధైర్యపరచాలి. ఇప్పుడు ఎవరికైనా బాగోలేదనుకోండి, కొంతమంది చూడటానికి వెళ్తారు, నలుగురు ఒక ఐదుగురు. అందుట్లోనే చూసి బయటకు వచ్చిన తర్వాత ఇంకెంతమ్మా ఒక రోజుల్లోనే రెండు రోజుల్లోనే అయిపోతుంది ఇవిడు అనగానే ఆ మాట ఆ లోపలున్న బలహీనురాలైన వ్యాధిగ్రస్తురాలైన ఆవిడకి తెలియదు, వినిపించదు అనుకుంటారు. కానీ ఆ మాట ఆవిడకి వినిపించి ఇంకొక నెల రోజులు బ్రతికే ఆమెలో ఏమైపోద్దంటే నిరాశ, నిస్పృహ వచ్చి ఇంకా నేను చనిపోతానేమో అనే ఆ బాధలు ఏమవుతుంటే బిక్క చచ్చిపోయి తను బ్రతకవలసిన రోజుల కన్నా ముందే చచ్చిపోతుంది. మనము ఎవరినైనా ఆదరించడానికి వెళ్ళినప్పుడు మనం మొట్టమొదటిగా చేయాల్సింది మొదటి పాయింట్ ఏంటమ్మా? ఆదరించాలా. రెండోది ఏంటంటే బలపరచాలా. మూడోది ఏంటి? ధైర్యపరచాలా. రెండోది ఓదార్చాలా. ఎవరి దగ్గరికైనా మనం వెళ్ళామనుకో, వారు ఏదన్నా బలహీనంగా ఉన్నారనుకో, మనం ఏం ధైర్యపరిచే మాటలు, అమ్మా ఏం కాదు నీకు, దేవుడు మనకు ఉన్నాడు, ఆయన మన పక్షంలో ఉండగా ఇప్పుడు నష్టాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా దేవుడు మరలా వాటి నుంచి ఏం చేస్తాడమ్మా? విడిపిస్తాడని ధైర్యం చెప్పలేగానే ప్రతి ఆదివారం ప్రార్థనకు వెళ్తుందంట, ప్రతి శుక్రవారం ప్రార్థనకి వెళ్తుందంట. ఉపయోగం ఏంటి? ఈమె నిజంగా దేవుని బిడ్డ కాదు, అందుకని ఈవిడ కష్టాలు వస్తున్నాయి, ఈవిడ సమస్యలు వస్తున్నాయని అన్నామనుకో, ఆమె చర్చికి వెళ్ళటం మానేస్తుంది, వాళ్ళ కుటుంబం కూడా నిరాశలో ఉండిపోతారు. మనం ఏ విధంగా ఉండాలంటే కుటుంబాన్ని ఆదరించే వారంగా ఉండాలి, ఓదార్చే వారంగా ఉండాలి, ధైర్యపరిచే వారంగా ఉండాలి, ప్రోత్సహించే వారంగా ఉండాలి. నాలుగు పాయింట్లు మీరు ఎక్కడికి వెళ్ళినా గుర్తుపెట్టుకోండి. మనము చూసినట్లయితే బైబిల్ తెచ్చిన వారందరూ బైబిల్ తెరిచి ఒకటో థెస్సలొనీకయులకు నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకూడదు.
ఆ ఆ ఆ ఆ కుటుంబం మీద ఉండాలని తెలియజేస్తున్నాను. చక్కగా మరి పోతురాజు అన్నయ్యను, అదే నిర్మల అక్కను వారికి ఇచ్చిన సంతానాన్ని దీవించిన ప్రభువాని చిన్న ప్రార్థన చేస్తే వారికి అదే చాలు.
ఇంకా కుమార్తెలు ఉన్నారు, కుమార్తె
కుమారులు కుమార్తెలు అందరూ, అదే మహాలక్ష్మి గారికి ఎంతమంది కుమార్తెలు ఉన్నారు, ఎంతమంది కుమార్తెలు, అందరి ఎడల నీ కృప నీ కనికరం ఉంచండి ప్రభువా అని మీరు ప్రార్థన చేయగలిగితే మీకన్నా మంచివారు ఈ లోకంలో ఎవరూ లేరు. ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము. ఏం జన్మదినం అంటే మంచి చీర కట్టుకుని, నెక్లెస్ వేసుకుని, ఆ మంచి మేకప్ వేసుకుని వెళ్ళిపోతారు. మరణం అనగానే అయ్యి బాబు అక్కడికి వెళ్తే మైలు వస్తుందేమో మాకు, అక్కడికి వస్తే మాకు కీడు వస్తుందేమో, అక్కడికి వెళ్తే ఆ అక్కడ ఏదైనా వ్యాధి మమ్మల్ని అంటేసుకుంటుందేమో అని చెప్పి, ఏ పిల్లలు మీరు రాకండి, నేను ఒక్కరిని వెళ్ళి చూసి వచ్చేస్తాను, అది తప్పది. మనం ఏం చెయ్యాలంటే అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని, అమ్మ ఏమి కాదు, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, మేము అండగా ఉన్నాం, ఎప్పుడు మిమ్మల్ని పలకరిస్తాం, మీకు ఏదైనా ఉంటే మాకు చెప్పండి, మా వంతు మాకున్న దాంట్లో సాయం చేస్తాం, మాకు మీరు లేనిది ఒక్కర్లే, ఉన్న దాంట్లో అంటే చిన్న చిన్నగా సహాయం చేసినా చాలు. చూసినట్లయితే మరి ఇంతవరకు మనం దేవుని వాక్యంలో విన్నది ఏంటంటే ఆదరించాలి, బలపరచాలి, ఓదార్చాలి, కుటుంబాన్ని ధైర్యపరచాలి. ఈ నాలుగు లక్షణాలు మనలో ఉంటే దేవుడు రాకట్లో మనం ఎత్తబడే గుంపులో ఉంటాం అనడానికి నిస్సందేహంగా నేను తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయం వాక్యం వింటున్న మనం ఏ గుంపులో ఉన్నాం? ఆదరించే గుంపులో ఉన్నామా? ఓదార్చే గుంపులో ఉన్నామా? ధైర్యపరిచే గుంపులో ఉన్నామా? అలా కాకోకుండా వెళ్ళి నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు రేపు మాప అంటే ఏ గుంపులో ఉన్నాం? మంచి చేసే గుంపులో ఉండాలి, చెడు చేసే గుంపులో మనము ఉండకూడదు. వెళ్ళి నువ్వు ఎప్పుడు పోతావురా బాబు, అంతమా నాతో గొడవ పెట్టుకున్నావు, నువ్వు ఎప్పుడు నాశనం అయిపోతావురా బాబు, నువ్వు ఎప్పుడు పాడైపోతావు బాబు. ఆ పక్కవాడు చాలా మందికి నేను చూస్తూ ఉంటాను, ఈడు ఈడు ఉద్యోగం మానేస్తాడు, ఈడు వ్యాపారం మానేస్తాడు, ఆ పక్కోడు వ్యాపారం పాడైపోవాలనుకునేవారు లేరా? ఆ పక్కోడు ఆ మంచి చెట్టు ఉంటే ఆ చెట్టు కాలిపోతే బాగుండు, ఆ చెట్టు వృక్షాలు కాలకుండా బాగుండు అనుకునేవారు లేరా? వీళ్ళు కారు కొనుక్కుంటారు, బండి కొనుక్కుంటారు, కానీ ఎదుటోడు బండి కొనుక్కుంటే అయ్యి బాబు వీడికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీడికి ఎక్కడ ఎవరైనా పంపించారేమో అనుకునేవారు లేరా? నేను దేవుడు వాక్యం ఏం సెలవిస్తుందంటే దేవుడు మీకు ఉన్న దాంతో సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధకము. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరుద్దాం. మీకు ఏది ఉంటే దాన్ని బట్టి ప్రభుని మహిమపరచండి, లేని దానికోసం మాకు అక్కర్లే. పక్కవాడు కారున్నా బండి ఉన్నా దేవుడు మీకు ఒక బండి ఇచ్చాడంటే బండి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? సైకిల్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రోడ్డు పక్కన ప్లాట్ఫారంలో ఇల్లు లేక, గృహాలు లేక, ఆహారం లేక ఎవరైనా కొద్దిగా ఆహారం పెడితే చాలు అనుకునే వారు ఎంతమంది లేరండి? అయినా దేవుడు నీకు ఇల్లు ఇచ్చి ఉండడానికి గృహం ఇచ్చి బండిస్తే అంతకన్నా గొప్ప ఆస్తి ఏమున్నది? ఎవరో గొప్పవారిని చూసి మనం బాధపడక్కర్లా. దేవుడు మనకిచ్చిన దాంతో ప్రభుని మహిమపరిచే బిడ్డలంగా మనం ఉండాలి. మరి తల్లిగారు మనకి ఇక్కడ లేకపోయినా తల్లిగారు చేసిన మరి మంచి కార్యాలు మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? చెప్పుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనం కూడా మనం చనిపోయిన తర్వాత మన గురించి కూడా అదే విధంగా ప్రతి ఒక్కరు చెప్పుకునేలాగా మనం జీవించాలి. అటువంటి జీవితం మనకుంటే అంతకన్నా ఆశీర్వాదం మనకు లేదు. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థనతో ఈ వాక్యం ముగించుకుందాం. సకల ఆశీర్వాదములు గొప్ప దేవా నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమున మరి మహాలక్ష్మి అమ్మగారి గురించి మరి ఈ యొక్క ఆదరణ కూడిక మరి ఏర్పాటు చేయటం జరిగినది. మరి ఆ నిర్మల అక్క గారు, మరి పోతురాజు గారు, మరి అలా ఇంకా ఆ మహాలక్ష్మి కూతుర్లు గారు, కుమారులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబాలను దీవించండి. మరి తల్లి లేని అయా తండ్రి ఉంటుండగా వారిని ఓదార్చండి, ధైర్యపరచండి ప్రభువా. ఎవరైతే తండ్రి ఆరాధన కూడికకు సమయానికి వచ్చి ఆ కుటుంబానికి అయా మేలు జరగాలని ప్రార్థిస్తున్నారు, ప్రతి కుటుంబాన్ని మేము యేసునామములో దీవిస్తున్నాం ప్రభువా. నీకు వందన. యేసు నామములో ప్రతి ఒక్కరి ఎడని ప్రణాళిక ఉంది ప్రభువా. అయ్యా పోతురాజాన్ని ఇంకా దీవించండి, ఆశీర్వదించండి. ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా రెండంతల ఆశీర్వాదం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అదే విధంగా వారి పిల్లలు మంచి జ్ఞానముతో, చదువులతో, మంచి ఉద్యోగాలు స్థిరపడి వెళ్తున్న రాకపోకల్లో తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. సమస్త మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. మరి సమయమున సుధాకర్ అయ్య గారు ఉన్నారు. వాక్యం అంతా మనం పంచుకుంటుండగా శ్రద్ధగా వాక్యమును విని మనం ముందుకు.